Hello everyone, welcome to our channel.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా recipe Hyderabad famous sweet qubani ka meetha. ఈ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుంది అండ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఈ స్వీట్ని ఐస్ క్రీమ్ కాంబినేషన్లో తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. ముందుగా ఒక 200 గ్రాముల కుబానీని తీసుకోండి. వీటిని ఆప్రికాట్స్ అని అంటారు. ఇవి డ్రై అండి. ఇవి మీకు సూపర్ మార్కెట్లలో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో దొరుకుతాయి. ఈ కుబానీని ఒకసారి నీటితో వాష్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని 8 గంటల పాటు నానబెట్టాలి. ఒకవేళ మీకు సమయం తక్కువగా ఉంటే వేడి నీటిలో పోసుకొని 4 గంటల పాటు నానబెట్టండి. ఆప్రికాట్స్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్ మరియు విటమిన్స్ ఉంటాయండి. వీటిని మన డైట్లో చేర్చుకోవడం వలన మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. తర్వాత నానబెట్టిన ఆప్రికాట్స్ నుంచి నీటిని సపరేట్ చేసి ఇలా గింజలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ గింజలు బాదం పప్పులా చాలా బాగుంటాయండి. వీటిని క్రష్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం సపరేట్ చేసి పెట్టుకున్న ఆప్రికాట్ వాటర్ మరియు ఒక కప్ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చక్కెరను యాడ్ చేసి కలుపుకోవాలి. చక్కెరను మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. 200 గ్రాముల ఆప్రికాట్స్కు దాదాపుగా 180 నుంచి 200 గ్రాముల వరకు చక్కెర పడుతుంది. తర్వాత ఇందులోకి గింజలు తీసివేసిన ఆప్రికాట్ ముక్కలని యాడ్ చేసుకొని 15 నిమిషాలు స్లిమ్లో ఉడికించాలి. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఈ ఆప్రికాట్స్ అనేవి కింద అడుగంటిపోతాయి. 15 నిమిషాల తర్వాత ఈ ఆప్రికాట్ ముక్కలన్నీ ఉడికిపోయి ఇలా చింతపండు గుజ్జులా దగ్గరగా అవుతాయి. మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని దించేసుకోవాలి. అంతే, ఎంతో tasty tasty khubani ka meetha ready. ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది. సర్వ్ చేసే ముందు మనం క్రష్ చేసి పెట్టుకున్న ఆప్రికాట్ పలుకులను యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వెనీలా ఐస్ క్రీమ్ కాంబినేషన్లో అయితే ఈ qubani ka meetha చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thanks for watching friends. Bye bye.